ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు Devarakadra eddula santha. తూర్పు కోడలు ఉన్నాయి. ఎన్ని ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి? రెండు ఆరు ఆరు పళ్ళ. ఏ ఊరు మనది? బాపన్పల్లి. నీది దామరగిద్ద మండలేనా? నారాయణపేట జిల్లా బాపన్పల్లి నుంచి అయితే వచ్చిండ్రు. బాగోతా పనే? పొట్టిగా ఉన్నాయి కదా, బాగోతా? బండి గడెం అన్నీ. ఎట్లా రేటు మళ్ళా? అరవై ఐదు రేటు చెప్తున్నారు, సిక్స్టీ ఫైవ్ థౌజండ్. అడిగిరు ఎవరన్నా నీవి? యాభై రెండు యాభై మూడు వేల వరకు అయితే అడిగిపోతున్నారట. ఫైనల్ ఎంత మరి? అరవై వేలు అయితే ఇస్తావు ఫైనల్. ఏం పేరు నీ పేరు? అంజప్ప. నెంబర్ చెప్పు సార్ నీది. Seven double nine three six double seven eight one six. Friends, మరి బాపన్పల్లి దామరగిద్ద మండలం నారాయణపేట జిల్లా, ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.